ఇది ఈ సాంగు ఇది నీలాంటి రేగులది ఒక 1 ఇయర్ అవుతుంది మేడం. ఆ సాంగ్ నాది, నేను ఇచ్చిన. నేనా నీలాంటి రేగుల్లా నిలబడ్డ వదనమ్మ నీకెన్ని నెలలాయనమ్మా ఓ నీలాంటి రేగుల్లా నిలబడ్డ వదనమ్మ నీకెన్ని నెలలాయనమ్మా బోదినమ్మా నీకెన్ని నెలలాయనమ్మా బోదినమ్మా.
పేరు?
ఒకటేసి నెలలాయే రెండేసి నెలలాయే మూడేసి నెలలాయే నాలుగేసి నెలలాయే గంట 9 గడియలోయి ఓ మరది గంట 9 గడియలోయి ఓ మరది. రెండు మల్లెల చందున రెండు మల్లెల చందున ఒంటరిగా నిలబడితే గిల్లుతున్నాయి మల్లెలమ్మా బోదినమ్మా గిచ్చుతున్నాయి మల్లెలమ్మా బోదినమ్మ. బాయి గడ్డల పొంట బాయి గడ్డల పొంట బాసలాడిన రీతి బాగా ఉన్నావేంది మరది ఓ మరది బాగా ఉన్నావేంది మరది ఓ మరది. బరుడు పుట్టిందంటే బరుడు పుట్టిందంటే పేరు పెట్టాలంటే బ్రహ్మండ్ల విలువలోయి ఓ మరది బ్రహ్మండ్ల విలువలోయి ఓ మరది. అంటే ఈ సాంగు నన్ను అడిగిరు మేడం.
ఉమ్, ఉమ్,
అడిగితే నేను చెప్పిన, నేను ఇచ్చిన లైన్ కాడికి కరెక్ట్ ఉంది అంటే 2 లైన్లు ఇచ్చిన నాకు కొంతమంది చెప్పారు అట్లా పాటలు తీసుకోవద్దురని, ఆడి వరకు కరెక్ట్ ఉంది మిగతాది చేంజ్ చేసిర్రు.
ఉమ్, ఉమ్. ఆహా.
ఇళ్ళన్నీ మళ్ళీ లావుగా వచ్చినాయి మరిది అనేది అది నేను
ఉమ్. మరి అడిగితే ఏమన్నారు?
ఇక అది కాదు టూన్ అలాగా అని చెప్పారు మేడం.
బా.
ఏం చేయ ఇంక మనం చేసేది ఏముంది మేడం, ఇక సరే అని అనుకున్నా.
ఉమ్.
కానీ అట్లా చేసుడు కాదు కదా మేడం, మన దాన్ని ఇచ్చిన తెలిసి ఉంటే
కనీసం పేరన్నా లేకపోతే చెప్పి పాడిస్తామని చెప్పి.
చెప్తే మనకు బాధ అనిపించదు.
ఉమ్.
అట్లా చాలా వరకు పోయినాయి మేడం ఆ పాటలన్నీ.
అవునా?
ఇది గడ్డ మీద మరి గుడ్డి కొంగలున్నాయి గడ్డ మీద మరి గుడ్డి కొంగలున్నాయి సద్దేడ పెట్టనయ్యో మరది సద్దేడ పెట్టనయ్యో మరది. గడ్డ మీద మరి గడ్డ మీద మరి గుడ్డి కొంగలుంటే నువ్వు ఒడ్డు మీద పెట్టమ్మో వదిన ఒడ్డు మీద పెట్టమ్మో వదిన. ఒడ్డు మీద మరి ఒడ్డు మీద మరి గండ సీమలున్నాయి సద్దేడ పెట్టనయ్యో మరది సద్దేడ పెట్టనయ్యో మరది. ఇట్లా ఈ సాంగు
ఇది కూడా పోయిందా?
ఇది కూడా పోయింది మేడం.
అరే.
నాకు శ్రీకాంత్ అన్న చేసిండుగా యాక్టింగ్.
ఓకే.
అన్నీ ఇక సాంగ్స్ ఇట్లనే పోయినాయి చాలా వరకు చెప్పుకుంటా పోయినా. అది ఆ ఖమ్మంకెళ్ళి వచ్చిన వెంకటేష్ అన్న దాంట్లో మొత్తం ఇవన్నీ ఓపెన్గా పాడేసిన,
అరే.
అన్నీ పోయినాయి ఇక.
మరి ఇట్లా ఫోన్లు చేసి అడిగిరు ఎవరైనా పాటలు ఏమని నిన్ను?
వాళ్ళ నెంబర్ దొరికితేగా మేడం మనం అడగనీకే.
అంటే నిన్ను ఎవరైనా పాటలు నేను ఎక్కడ?
అడిగారు ఇక చాలా మంది అడిగారు, కానీ ఈ లైన్స్ వాడి పెట్టు అంటే 2 లైన్లు వాడినాక ఇది మొత్తం పెట్టు మ్యూజిక్ సెట్ అయితే మళ్ళా నేను పిలుస్తాము లేకపోతే నీ పేరు వేస్తాం అంటే మొత్తం పెట్టినాక లేదమ్మా సింక్ అయితే లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి వదిలేసి మళ్ళీ వచ్చినాయి బయటికి.
మళ్ళీ బయటికి వచ్చినావి. బాబా అడగాల్సింది అప్పుడు, అడగాలేదా?
ఇంకేం మనం ఎవరని అడగలేము మేడం, ఇది మన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం.
ఉమ్.
నేను చాలా 4 సంవత్సరాల నుంచి పాటలు ఎవరైనా ఛాయిస్ ఇస్తారేమో నాకు పాటలు పాడాలని మస్తు ఇష్టం అట్లా అంతే.
బా.
మా ఆయన ముందర కూడా పాటలు పాడేది. దీనికి ఎప్పుడు పాటల పిచ్చి దీనికి ఎప్పుడు అని అన్నట్టుగా మాట్లాడేది.
మెచ్చుకునేదా? సో మరి ఇప్పుడు ఛానల్ మీద పెట్టినావు, ఏమన్నా వస్తుందా ఇన్కమ్ రిటర్న్ స్టార్ట్ అయిందా?
వస్తుంది మేడం, వస్తుంది వస్తుంది కానీ తమ్ముడి నా అకౌంట్లకే పడతాయి. ఒకసారి 36, 38,000 పడ్డాయి. ఇంకా ఒకసారి 15,000 పడతాయి, ఒకసారి 7,000, ఒకసారి 8,000 అని తమ్ముడు చెప్పేదానికి నాకు తెలుస్తుంది కానీ ఎంత పడ్డదో తెలియదు, తమ్మునికే తెలుస్తుంది అట్లా.
ఓకే, మొత్తానికైతే కొంచెం అదొక ఆసరా.
ఇంకా అయినా కూడా ఇక వాళ్ళకే పోతాయి కదా మేడం, ఎంతనన్నా రాని నాకే సంబంధం లేదన్నట్టు.
వాళ్ళే పెట్టుకురుగా, ఇవ్వరా నీకు?
అంటే ఇంక మామూలుగా ఇంటి మనకేదన్నా చూడాలంటే చూస్తారు కానీ వాళ్ళకే పోతాయి పైసలు అట్లా.
సో మొత్తానికైతే పాటలు నేను అనుకున్నా, నాకే బాధ అనిపించింది ఛానల్ పెట్టింది ఒకటి రన్ చేయాలంటే, ఎందుకంటే ఛానల్ మెయింటైన్ చేయాలంటే చాలా డబ్బులు అవుతాయి. సో మరి వస్తున్నాయా రావట్లేమో అని అనుకున్నా. సో మొత్తానికైతే సరే వాళ్ళకైనా ఇప్పుడు ఏంటంటే వాళ్ళే కదా పెట్టేది, కొంచెం వస్తుంది.
మాల్కాడ మ్యూజిక్ డైరెక్టర్ రాజు అంట అన్న ఉండు, అన్ననే సపోర్ట్ చేసిండు మేడం. ఫస్ట్ అయితే మాకు ఛానల్ పెట్టాలి, ఇక్కడ స్టూడియోలు కూడా తెలియకపోతుండే, ఈ 2 ఏళ్ళ సంది తెలుస్తున్నాయి, అంత ముందుకు ఏం తెలియకపోతుండే. అన్న దగ్గరనే చాలా వాడినా సాంగ్స్. ఇంకా ఆయననే ఛానల్ క్రియేట్ చేసిండు, పైసలు పడ్డదాకా ఉంచిండు, చేసిండు, మాకు ఇచ్చేసిండు.
ఆహా, మీకు ఇచ్చేసి ఈ దుర్గమ్మ మీద కూడా వాడినట్టుంది కదా.
అవును
సో మరి అమ్మవారి మీద నిజంగా నాకు చాలా బాగా అనిపించింది.
నేను ఫస్ట్ అదే స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ మేడం నాకు మీడియా ముందుకు వస్తే ఇది గుర్తుకొస్తుంది మేడం ఎందుకు.
<laughs> ఓకే, మర్చిపోండి ఇక బాధలు కామన్, కాకపోతే అటు నెట్టుకుంటూ ముందుకెళ్ళడమే మనం పరీక్షలు పెడుతూ ఉంటాడు దేవుడు, ఆ నెట్టుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఇంకా అమ్మవారి మీద పాట పాడండి.
అమ్మ దుర్గమ్మ దేవి దుర్గమ్మ కరుణించు బెజవాడ కనక దుర్గమ్మ. అమ్మ దుర్గమ్మ దేవి దుర్గమ్మ కరుణించు బెజవాడ కనక దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ కరుణించు బెజవాడ కనక దుర్గమ్మ,
వేడి కొండల పైన నువ్వుంటివమ్మో, వేడి కొండల కింద మేముంటివమ్మ. వేడి కొండల పైన నువ్వుంటివమ్మో, వేడి కొండల కింద నువ్వుంటివమ్మ.
మా ఏడు కొండల మీద నువ్వు ఉంటివమ్మో, ఏడు కొండల కింద మేముంటామమ్మా.
అమ్మ దుర్గమ్మో తల్లి దుర్గమ్మో కరుణించు బెజవాడ కనక దుర్గమ్మ. అమ్మ దుర్గమ్మో దేవి దుర్గమ్మ కరుణించు బెజవాడ కనక దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ దేవి దుర్గమ్మ కరుణించు బెజవాడ కనక దుర్గమ్మ.
వేడి కొండల పైన నువ్వుంటివమ్మో, వేడి కొండల కింద నేనుంటినమ్మా.
ఏడు కొండల మీద నువ్వు ఉంటివమ్మో, ఏడు కొండల కింద మేముంటివమ్మా.
మా నిమ్మాయి దండలేవమ్మ దుర్గమ్మో, నీకెందు తెచ్చరే తల్లి దుర్గమ్మ.
నిమ్మాయి దండలే అమ్మ దుర్గమ్మ, నీకెందుకు తెచ్చిరే తల్లి దుర్గమ్మ.
మా పులి మీద వచ్చేవు తల్లి దుర్గమ్మ, పూజలందుకోవు అమ్మ దుర్గమ్మ.
పులి మీద వచ్చేవు తల్లి దుర్గమ్మ, పూజలందుకోవు అమ్మ దుర్గమ్మ.
మా పత్తాకురిల్లలే అమ్మ దుర్గమ్మ, పౌడిది జౌణిక తల్లి దుర్గమ్మ.
పత్తగిరిల్లలే అమ్మ దుర్గమ్మ, పౌడాకు జమ్మిక తల్లి దుర్గమ్మ.
గుప్పునాలేసేటి అమ్మ దుర్గమ్మ, గుగ్గిలము పోగలే తల్లి దుర్గమ్మ.
గుప్పునాలే సెటి అమ్మ దుర్గమ్మ, గుగ్గిలం పొగలే తల్లి దుర్గమ్మ.
వారంచు సీరలే అమ్మ దుర్గమ్మ, వద్దాల రైకలే తల్లి దుర్గమ్మ.
వారంచు సీరలే అమ్మ దుర్గమ్మ, వద్దాల రైకలే తల్లి దుర్గమ్మ.
వారంచు సీరలే వారంచు సీరలే వద్దాల రైకలే వద్దాల రైకలే అమ్మ దుర్గమ్మ, వారంచు సీరలే తల్లి దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, వద్దాల రైకలే అమ్మ దుర్గమ్మ, వారంచు రైకలే తల్లి శ్రీరమ్మ.
ఇది బోనాలకు పాడిన మేడం.
బోనాలు అంటే బాగుంది, చాలా బాగుంది. మీరే కట్టిరా అది? అమ్మ అందిస్తుంది ఏమన్నా ఇలా?
ఇలా ఏదో ఒక లైన్స్ ఉంటే సెట్ చేస్తది కానీ పాట మాత్రం
మొత్తం అయితే మీరే. బాగుంది పాట, చాలా బాగుంది దుర్గామాత మీద పాట. నిజంగా పోయిందా ఇది? ఎక్కువ వెళ్ళిందా కొంచెం?
అంటే మేడం అది టైం అది దసరా మూమెంట్ లో పెట్టాలంట, మూమెంట్ తప్పింది మేడం నాది. అట్లా అదనేది పోలేదు.
మీరు ఎప్పుడు రిలీజ్ చేసారు మరి దసరా అప్పుడే?
బోనాలకు రిలీజ్ చేసిన. అంటే దసరాకి అయితే బాగుంటది అని అదేమైందంటే నేను అప్పుడు పెడదామని ఆపినా గానీ ఏం కాదు బోనాలకు కూడా పోతది అనేది కొంతమంది సలహా వల్ల తప్పన రిలీజ్ చేసిన.
అవునవును, దుర్గామాత. సో మీకు ఇంకా మన ఛానల్లో ఇంకా బాగా ఆదరించిన పాట ఏంటి?
ఏడగాన రాడే నా దొరా వెంకటేశ, గుళ్ళె ఉన్నడేమో నా దొరా వెంకటేశ, గుడిలో పటున్నడేమో నా దొరా వెంకటేశ. గుల్లెలే గూడి నాది కాదే గుండేలు నావి కావే, గూడి నాది కాదే గుండేలు నావి కావే, గూడి నాది కాదే నా బాల సెందురమ్మ, గుండేలు నావి కావే నా బాల సెందురమ్మ. ఊరెంక ఉల్లి తోట నా దొరా వెంకటేశ, ఊరెంక ఉల్లి తోట నా దొరా వెంకటేశ, తోటల్లో ఉన్నడేమో నా దొరా వెంకటేశ, యాడగాన రాడే నా దొరా వెంకటేశ. ఊరెంక ఉల్లి తోట తోటల్ల లేను పిల్ల, ఊరెంక ఉల్లి తోట తోటల్ల లేను పిల్ల, తోటల్ల లేను పిల్లో నా బాల సెందురమ్మ, తోటల్ల లేను పిల్లో నా బాల సెందురమ్మ. బాయంక బంతి తోట బంతిల్ల ఉన్నడేమో, బాయంక బంతి తోట బంతిల్ల ఉన్నడేమో, యాడగాన రాడే నా దొరా వెంకటేశ, యాడగాన రాడే నా దొరా వెంకటేశ. బాయంక లేను పిల్ల బంతుల్ల లేను పిల్ల, బాయంక లేను పిల్ల బంతుల్ల లేను పిల్ల, బాయంక లేను పిల్లో నా బాల సెందురమ్మ, బంతుల్ల లేను పిల్లో నా బాల సెందురమ్మ.
సూపర్ ఉంది. అంటే ఇప్పుడు సెకండ్ పార్ట్ ఇది?
అంటే
ఎక్కువ వ్యూస్ పోయిందా?
కేసీఆర్ తర్వాత ఇది పోయింది మేడం.
ఓకే. ఇది ఎవరెవరు పాడారు?
ఇది ఒక తమ్ముడు హరి అంటే ఆయన, నేను సాంగ్ ఇది ఉంది తమ్మి అంటే పేరు వేరేది ఉండే మేడం.
హ్మ్. హ్మ్.
వెంకటేష్ నువ్వు కూడా పాడినావు మేడం.
హ్మ్.
ఆ పాట పేరు సెట్ చేసుకుందాం అక్క అంటే నాకు ఇష్టమే లేదు వెంకటేష్ పేరు అనేది.
హ్మ్.
కాకపోతే పేరు అబ్బాయి సెట్ చేసిండు.
హుహు.
అట్లా ఆయన పేరైతే ఆయనది.
హ్మ్. హ్మ్.
అట్లా.
<laughs> మొత్తానికైతే పాట మస్తుంది. సో, నీకు ఎక్కువ స్ఫూర్తి ఎవరు పాటలల్ల?
నచ్చడం.
ఆ! అంటే పాటలు వీళ్ళని చూసి ఇట్లా నేను పాటలు పాడాలని ఎక్కువ నీకు బాగా అనిపించేదెవరు? హ్మ్. నాదా?
టేస్ట్గా చెప్పాలంటే అది బాల్యమంతా అనేది సాంగ్ చేసినావుగా మేడం, చదువులేక ఇట్లా అయిపోయింది అనేసి ఆ సాంగ్ విన్నా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంకొకసారి చూసి మొత్తం లైన్ మొత్తం క్లియర్ చేస్తా. కానీ నేను చూసినప్పటి నుంచి నాకు బాగా ఆ పెట్టెలు ఎత్తుకొని పోవడం, ఆ పిల్లలు ఎత్తుకొని రావడం, చదువుకోరా నాది ఇట్లా అయిపోయిందని చెప్పడానికి నిన్ను చూసి లావణ్యని కూడా బాగా ఇష్టపడతా మేడం.
హ్మ్. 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 హ్మ్.
ఆ వయసు నాకు బాగా నచ్చుతుంది.
హుహు.